ఓం ద్యౌ శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
నర్సీపట్నంలో విద్యార్థులకు మానవ ఆత్మ పశుపక్ష్యాదులలో తన శుభ అశుభ ధర్మ అధర్మ కర్మలను బట్టి జన్మ తీసుకుంటాది. వేద ప్రమాణములతో బోధిస్తున్న ఆచార్య గురూజీ.
పరమాత్మ రచన వేదం, పరమాత్మ యొక్క రచన వేదం. వేదంలో పరమాత్మ ఏం చెప్పారో అన్న విషయం ప్రజలకు తెలియకుండా పోయింది. రకరకాల సంస్థలు వచ్చాయి. సంస్థలో స్థాపకుడికి వేద జ్ఞానం తెలియలేదు, చదవలేదని చెప్పాల్సి వస్తుంది. వేదాలు చదివినట్లయితే, వేదాలున్న సారము వారు అర్థం చేసుకున్నట్లయితే వేద జ్ఞానమే చెప్పేవారు. మరి కాంట్రవర్సీ కాదు, కాంట్రవర్సీ కాదు, వ్యతిరేకత కాదు, ఉన్న విషయం చెప్తా. వేదంలో ఏం చెప్పారు? మానవ వేదం నమ్ముతారు కదా అందరూ, ఏమో కాంట్రవర్సీ వేదాన్ని నమ్మాలి, వేద జ్ఞానమే. వేదములు ఏమి చెప్తే అది ఈశ్వరుడే చెప్పాడు అని చెప్పాలి. వేదంలో ఏం చెప్పారు? సామవేదములలో తొంభై మంత్రం తీసి చూస్తే చాలా విశేషంగా వస్తారు. ఇప్పుడు మనం ఒక ఇరవై మంది పాతిక మంది దగ్గర ఉన్నాం కదా. మనలో మూడు రకాల మనుషులు ఉంటారు. మనలో మూడు రకాల మనుషులు ఉంటారు. మానవ జన్మను ధరించి దైవీ లక్షణాలతోటి దైవత్వంతో ఉండినటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారు ఒక వర్గం.
రెండవ వర్గం వారు వీరెవరంటే క్రూరత్వంతో భయంకరమైనటువంటి నీచ కర్మలతోటి, దుష్టక్రియలతోటి, దుర్మార్గపు క్రియలతోటి క్రూరమైన కర్మలు చేసేటటువంటి వారు ఒక వర్గం ఉంటారు. మూడవ వర్గం వారు వీరు ఎలాగుంటారు అంటే వీరిలో దానగుణం కలిగిన వారు ఉంటారు. వీరిలో దానం అంటే వారికి ఇచ్చేటటువంటి వారే, వారి దగ్గర చెప్పేది ఇవ్వడమే వారికి సంస్కారంగా ఉండేటటువంటి వారు ఉంటారు. మూడు రకాల మనస్తత్వాలతో ఉండిన వాళ్ళు ఇప్పుడు మనలో చాలా మంది ఉన్నారు. ఇందు మించి దాటి ఎవరు ఉండలేరు. మొదటి వారు దైవీ లక్షణాలతో ఉంటూ ధర్మము, సత్యము, న్యాయము, పరమాత్మ, దేవుడు అనుకునేటటువంటి వారు ఒక వర్గమైతే, ఇంకొక వర్గము క్రూరత్వంతో ఉండే వర్గం ఒక వర్గమైతే, ఇంకొక వర్గము ఇచ్చేటటువంటి వారు వర్గం వర్గం ఒకటి. మూడు రకాల వర్గాలు. ఈ మూడు రకాల వర్గాల మనుషులు ఈ విధంగా ఉండడానికి కారణం ఏమిటి? గత జన్మల కారణం, గత జన్మల సంస్కారం. ఇక్కడే తేడా వచ్చేసింది. ఏమిటి తేడా అంటే, తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాః, తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాః. క్రూరత్వంతో, ద్వేషంతో దైవాన్ని తిరస్కరిస్తూ వచ్చేటటువంటి వారు మానవ జన్మలో ఉన్నప్పటికీ ఓ మెట్టు దిగిపోతారు. సంసారం అనే నరకోపను అనుభవిస్తారు మానవ శరీరాన్ని ధరించి. మానవ శరీరం ధరించి ఆ క్రూరత్వంతో ఉండినటువంటి వాడు అదే విధంగా దిగుతూ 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 ఆఖరికి మానవ శరీరాన్ని ధరించే అర్హతను కోల్పోయి చెడు కర్మలు, వికృత కర్మలు పెరిగిపోతారు. అప్పుడు వారు యోని మాపన్న మూడా జన్మని జన్మని మామ ప్రాప్యవ కంక్షయ గతి అంటే ఇక మానవ జన్మ అర్హతను కోల్పోయి వివిధ యోనులకి వెళ్ళిపోతారు ఆ కర్మ సెటిల్ చేసుకోవడానికి. అంటే శుభకర్మలు అశుభకర్మలు రెండూ జరుగుతుంటాయి. ఎవరిలోనూ దైవీ లక్షణాలు లేనటువంటి వారు శుభకర్మల బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే మళ్ళీ మానవ శరీరానికి వచ్చేస్తారు. అశుభకర్మని దుఃఖంతో, కష్టాలతోటి, సమస్యలతోటి, అనేక రకాలుగా ఆర్థిక పరంగా శారీరక ఇబ్బందులు అనుభవిస్తూ మానవ శరీరాన్ని తీసుకొని వస్తారు. అదనమాట దైవీ లక్షణాలతో ఉండి ఉంటూ ఉండేటటువంటి వారు. అలాంటి అనుభవించేటువంటి సమయంలో వారి నీచ కర్మలకి ప్రకృతి యొక్క ఆకర్షణకు ప్రలోభపడి కొంచెం మెట్టు దిగిపోయి ఈ దుష్టక్రియలు చేస్తే అప్పుడు వారికి ఒక జన్మకి ఒక జన్మకి కింద దిగి సంసారం నరకోపునకు వెళ్ళిపోతారు. అక్కడ కూడా ఇంకా నీచ కర్మలు చేస్తే అప్పుడు మానవ శరీర అర్హతను కోల్పోయి పశుపక్షాదులకు వెళ్ళిపోతారు.
ఈ ఆత్మే పశుపక్షాదులు వెళ్ళిపోతుంది. పశుపక్షాదులకు వెళ్ళిపోయినటువంటి ఆత్మ అక్కడ యథేచ్ఛగా ఆయా ఆయా సంస్కారాన్ని అనుభవిస్తూ క్రూరత్వంతో తన ఇష్టారాజ్యముగా అక్కడ పశుపక్షాదుల జన్మలు అనుభవిస్తూ మళ్ళీ అక్కడ కర్మలు బ్యాలెన్స్ అయితే మళ్ళీ మానవ శరీరానికి వస్తాయి, మళ్ళీ మానవ శరీరానికి వస్తాయి. అక్కడ పశుపక్షాదులుగా జన్మలు తీసుకొని ఆ క్రూర కఠిన సంస్కారాలు అక్కడ ఉండిపోతాయి. ఉదాహరణకి మీరు క్రూర జంతువులు చూడండి, ఆ ఉంటాయి. అదే సంస్కారంతో మళ్ళీ మానవ శరీరానికి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత వాళ్ళు ఆ క్రూరత్వం యొక్క సంస్కారంతో మానవ శరీరాన్ని ధరించి ఇక్కడ మానవ శరీరంలో అదే క్రూరత్వంతో జీవనయాత్ర సాగిస్తారు. వీళ్ళన్నమాట రెండో సెక్షన్ వారు. మూడవ సెక్షన్ వారు ఈ మానవ శరీరాన్ని ధరించిన తర్వాత స్వార్థంతో, లోభత్వంతో, నాది నాకే కావాలి, నీది నాకే కావాలి, నేనే బ్రతకాలి, మీరు ఎలా పోయినా నాకు అనవసరం అని కఠిన క్రూర క్రియలతోటి, ఈ లోభ స్వార్థపు క్రియలతోటి జీవనంతో సాగించేటప్పుడు వీళ్ళకి ధర్మం శుభం అనే కర్మలు పక్కకు అణిగిపోతే అప్పుడు వీళ్ళు ఒక జన్మకి ఒక జన్మకి దిగుతూ దిగుతూ కిందకు వస్తూ మానవ శరీర అర్హతని ధరించే కోల్పోయి వీళ్ళు స్థావర శరీరంలో వెళ్ళిపోతారు. స్థావర శరీరము, స్థావర శరీరం అంటే వృక్షములు అన్నమాట. ఈ వృక్షములు అనేటటువంటి పరమాత్మ యొక్క శిక్షణ శిక్షణ ఇవ్వడం అన్నమాట వాళ్ళకి. అక్కడ స్థావర శరీరం అనే శిక్షణలో ఆ ఆత్మకు ఏమిటా శిక్షణ అనగా ఇవ్వడమే. ఇంకా మానవ శరీరం ఏం చేశాడు? లోభత్వము, క్రూరత్వము, స్వార్థంతో ఉన్నాడు కాబట్టి వీడికి ఇచ్చే విధానం వీడికి లేదు కాబట్టి వీడికి నేర్పిస్తున్నాడు స్థావర శరీరంలో ఇచ్చి. ఆ స్థావర శరీరం ఇంకేముండదు, ఇవ్వడమే ఇవ్వడమే అంటే వృక్ష రూపములు అన్నమాట. వృక్ష శరీరములు, వృక్ష శరీరముల ద్వారా ఇవ్వడం ప్రారంభిస్తాడు. వృక్షంలో మనకు అన్ని ఇస్తున్నా చూసారు ఏదో మీరు, ఆక్సిజన్ ఇస్తుంది, నీడ ఇస్తుంది, ఫలాలు ఇస్తాయి, అందరికీ కూడా ఆశ్రయం కల్పించడం అక్కడ శిక్షణ తీసుకుంటుంది ఆత్మ. మరి క్రూర శరీరం ధరించిన ఆత్మకు వాడికి శిక్ష అక్కడ పనిష్మెంట్. మానవ శరీరంతో పోల్చి చూసినప్పుడు మనం అందరం కూడా అప్పుడు మానవ శరీరం ధరించి ఉన్నాము. ఇక్కడ మనకి ఆ యొక్క పశుపక్షాదులు, క్రూర జంతువులకి పశుపక్షాదులకి మీరు కంపారిజన్ చేసి చూస్తే
మనకి సర్వ విధముల రక్షణతోటి మన జీవనయాత్ర సాగించుకుంటున్నాం. ఎండ వచ్చింది, చలి వచ్చింది, వర్షాలు వచ్చాయి, మనకి అన్ని విధాలుగా గృహాలు నిర్మించుకుంటున్నాము, అందులో జీవనయాత్ర సాగిస్తున్నాము, కావాల్సిన పదార్థాలు ఆహారంగా స్వీకరించుకుంటున్నాము, అన్ని విధాలుగా మనం జీవనయాత్ర సాగిస్తున్నాం. మరి కర్మేంద్రియములు ఈ పశుపక్షాలు ఏమైతున్నావో వాటికి మనకి ఏమిటి తేడా అంటే అక్కడ వాటికి వికసించిన కర్మేంద్రియములు ఉండవు. మానవ శరీరం ధరించినటువంటి మనకి వికసించిన కర్మేంద్రియములు ఉంటాయి, వాటికి వికసించిన జ్ఞానేంద్రియములు ఉండవు. మనకి వికసించిన జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మనకు ఉంటాయి, వాటికి ఉండవు. ఇది ఒకటి తేడా. రెండవది, ఈ ప్రకృతిలో అవి అన్ని విధాలుగా కష్టాలు అనుభవిస్తూ భయంకరమైన జీవనయాత్ర సాగించుకుంటూ వస్తుంటుంది. అది దానికి పనిష్మెంట్. అక్కడ పనిష్మెంట్ లోను కర్మలు బ్యాలెన్స్ అవుతాయి. కర్మలు బ్యాలెన్స్ అయితే అప్పుడు తిరిగి మానవ శరీరానికి వచ్చేస్తుంది. అంటే పనిష్మెంట్ రూపంలో తను ఏమైతే అనుభవిస్తూ వచ్చిందో ఆ అనుభవించడం అనేది సెటిల్మెంట్ చేసేసుకుంటే అప్పుడు మళ్ళీ మానవ శరీరానికి వచ్చి మానవ శరీరాన్ని ధరించి మళ్ళీ తన యొక్క కర్మల ద్వారా జీవనాత్ర సాగిస్తాయి. ఇక్కడే గమ్మత్తైన విషయం. అక్కడ పశుపక్షాదుల యొక్క శరీరాలు ధరించినప్పుడు దానికి కారణము ఏ క్రూర సంస్కారాలు మానవ యొక్క శరీరం ద్వారా ఆత్మ పట్టుకొని పోయిందో, ఎం ఎం వ్యాపి స్మరణ్ భావం త్యజచ్చకళేవరం, ఏ ఏ సంస్కారంతో మానవ శరీరాన్ని ధరించి ఆ సంస్కారం తీసుకుపోయిందో దానికి అనుగుణంగానే పశుపక్షాదులు జన్మలు ప్రాప్తమయ్యాయో అక్కడ ఆ యొక్క కర్మలు సెటిల్మెంట్ చేసుకుని మళ్ళీ మానవ శరీరానికి వచ్చినప్పుడు మళ్ళీ అదే క్రూరపు సంస్కారం మళ్ళీ మానవ శరీరం ధరించిన ఆత్మకి సంక్రమిస్తాయి.
ఇక్కడే పరమేశ్వరి యొక్క కరుణా కటాక్షం, దయ ఏమిటి? జ్ఞానం బోధించడం.
మానవ శరీరంలో వికసించిన కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు ఉన్నవి కాబట్టి పరమాత్మ ప్రసాదించినటువంటి దివ్య జ్ఞానాన్ని వీడు స్వీకరించి తనలో ఉన్న కఠిన సంస్కారములు క్రూర సంస్కారములు మార్చుకుంటే దైవీ లక్షణాలు అలవర్చుకుంటూ సాగిపోతుంటే ఒక జన్మకి ఒక జన్మ ఉన్నత గతికి చేరుకుంటూ ఉన్నత స్థితికి వెళుతూ వెళుతూ ముక్తికి దగ్గరగా చేరుకుంటుంటారు. అక్కడ స్థావర శరీరంలో ధరించినటువంటి ఆత్మ యొక్క సంస్కారాలు ఏవైతే ఉన్నావో ఇచ్చే సంస్కారం ఆ ఇచ్చే సంస్కారాన్ని మరి మానవ శరీరం ధరించే తర్వాత ఇక్కడ కూడా సంప్రాప్తం అవుతాయి. అక్కడ కొన్ని అంతకు ముందు తను చేసిన శుభకర్మలు బ్యాలెన్స్ పెరిగి ఈ చెడు సంస్కార కర్మలు బ్యాలెన్స్ తరిగిపోయినప్పుడు మానవ శరీరానికి వచ్చేసింది. ఆ ఆత్మ కూడా వచ్చిన తర్వాత ఆ చెడు సంస్కారం ఇచ్చే సంస్కారాన్ని మళ్ళీ తనకి ఇక్కడ అలవర్చుకొని ఆ ఇచ్చే సంస్కారంతో అతి కొద్ది దైవీ సంస్కారం ఉండేటువంటి కారణంగా మానవ శరీరం ధరించి ఇక్కడ ఇవ్వడం ప్రారంభిస్తారు. కావాలంటే మనలోని ఆర్థిక పరమైన ఇబ్బందులు, స్థితిగతుల్లో ఇన్ని వ్యత్యాసాలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఇచ్చే గుణం ఉంటుంది, ఒక్కొక్కరికి క్రూర సంస్కారం ఉంటుంది. మానవ శరీరాన్ని ధరించి మానవ శరీరం ధరించిన తర్వాత తీవ్రమైనటువంటి దైవీ గుణగణాలతో జీవించినటువంటి వారు ఒక స్థితికి ఒక స్థితికి ఉన్నత గతిని మార్చుకుంటూ సంబంధం బాంధవ్యాన్ని పరమాత్మతో పెట్టుకుని ధర్మ కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళేటటువంటి వాడు వీళ్ళిద్దరి కన్నా ఉన్నత గతిలో వాళ్ళు ఉంటారు. ఇన్ని రకాల వ్యత్యాసాలతో మానవ ఆత్మల శరీరాన్ని ధరించినటువంటి మనము అందరితో కలిసిమెలిసి ఉంటున్నాం. ఎవరు పశుపక్షాల నుంచి మానవ శరీరం ధరించారో తెలియదు, ఎవరు స్థావర శరీరం నుంచి మానవ శరీరం ధరించారో తెలియదు. అందరూ ఇప్పుడు కలిసిమెలిసి జీవనయాత్ర సాగిస్తున్నారు. ఇలాంటి కలిసి జీవనయాత్ర సాగించేటటువంటి మనలో ఇప్పుడు పరీక్షించి పరిశీలన చేసి చూస్తే మనలోని ఈ వ్యత్యాసం జాగ్రత్తగా చూస్తే కనబడతాయి, అయితే కనబడతాయి. మరి ఇలా మీరు చెప్తున్నారు కదా, దీనికి ప్రమాణం ఏమైనా ఉన్నదా? టైం అయిపోతుంది కాబట్టి కట్ చేసి చెప్పేస్తున్నా. దీనికి ప్రమాణం ఏమైనా ఉన్నదా? రెఫరెన్స్. ప్రతిదానికి ప్రమాణం కావాలి. ప్రమాణం లేని చెప్పిన మాట నోటి మాట అయిపోతాయి. నోటి మాట ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. విద్వాంసులు కావచ్చు, పండితులు కావచ్చు, ఆధ్యాత్మిక సంస్థలు ఎవరైనా సరే రెఫరెన్స్ సామవేదంలో మనకి తొంభై మంత్రం చెప్తారు. ఓం జాతః పరేణ కర్మణాయ సమృద్ధిః సహాదువః పితా యత్తస్య పశ్యాగ్నిః శ్రద్ధా మాతా మనుః కరిః. ఇది మంత్రం, ఈ వేద మంత్రం. వేదాలను మీరు నమ్ముతున్నారు కాబట్టి ఈ మాటలు నమ్మి తీరవలసింది. నోటి మాటలు నమ్మడానికి కుదరదు. ఎంతటి మహానుభావులు వచ్చినప్పటికీ కూడా. కారణం ఏమిటంటే మనకి అష్ట ప్రమాణములు ఉన్నవి. ప్రత్యక్ష ప్రమాణము, శబ్ద ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, హైతిక ప్రమాణము, భావము అభావము. ఈ ప్రమాణములతో ఎంతటి దేవుడే వచ్చి చెప్పినా సరే యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదు. ఈ ప్రమాణంతో తీయాలి. దేవుడు వచ్చి చెప్పినప్పుడు ఇక్కడ ప్రమాణం దాటి ఎవరు చెప్పలేరు.
శబ్ద ప్రమాణముగా పరమాత్మ చెప్పినటువంటి స్మృతుల ప్రమాణముగా మనకి పరమేశ్వరుడు చెప్పిన జ్ఞానం కాబట్టి ఈ మంత్రానికి భావార్థం తీసి చూస్తే జీవాత్మ మృత్యు కాలమున శరీరమును వదిలివేసినప్పుడు సూక్ష్మ శరీరముతో విద్యామానమై ఉండును. మనము శరీరము విడిచిపెట్టినప్పుడు ఆత్మ బయటకు వచ్చినప్పుడు విద్యామానమై ఉంటుంది. అంటే శరీరం ధరించినప్పుడు ఏ ఏ కర్మలు చేశారు, శుభకర్మలు చేశారా అశుభ కర్మలు చేశారా, ఇవన్నీ బేరీజుతోటి లోపల విద్యామానమై ఉంటుంది. ఎన్ని పాప కర్మలు ఎన్ని శుభకర్మలు చేశాడు అక్కడ పూర్తి విద్యతో ఆ కర్మ తాలూకా రికార్డు సెటిల్మెంట్ అయి ఉంటాయి. విద్యామానమై ఉండును. మరియు సూక్ష్మ శరీరస్థ చిత్తములో ధర్మము అధర్మము పేరు గల శుభ అశుభ కర్మల సంస్కారములు ఆత్మతో వెళ్ళును. అదనమాట. నేను చేసిన శుభకర్మ అశుభ కర్మ విద్యామానమై నాతోటి ఈ యొక్క సూక్ష్మ శరీరంతో ఇవి బయటికి వెళ్ళిపోతాయి. శరీరం సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోతుంది. ధర్మమనే మనుష్య జన్మమును ధర్మముచే అది మనుష్య జన్మమును మరియు అధర్మముచే పశుపక్ష్యాదుల క్రిమి కీటకాదుల జన్మములను పొందును. అది అయితే వేద ప్రమాణం. మానవ ఆత్మ తిరిగి మానవ జన్మే తీసుకుంటాది, పశుపక్షాదుల జన్మ తీసుకోదు అన్నదానికి అది అసత్య ప్రమాణం అయ్యింది. ఇది సత్య ప్రమాణం అయ్యింది. మానవాత్మ మానవ శరీరానే కాదు పశుపక్షాదుల శరీరం కూడా తీసుకుంటాది తన శుభ అశుభ కర్మను బట్టి. ప్రత్యక్ష ప్రమాణముగా మనకు వేదం మీరు నమ్ముతున్నారు కాబట్టి ఈ మాటల్ని ఇవన్నీ నమ్మి తీరాలి. అది ఎక్కువ చెప్తే సమయం అవుతుంది కాబట్టి చాలా టైం అయింది, ఆఫ్ చేసుకుందాము. తర్వాత మళ్ళీ ఇంకొక రోజుని మీకు స్థావర శరీరం నుంచి చెప్పలేదు, ఇది పశుపక్షాలు క్రిమికీటకాదులకే వచ్చింది. మూడవది స్థావర శరీరం అనేది, అంటే మీరు చెట్టుగా జన్మ తీసుకుంటారు, దానికి కూడా వేద ప్రమాణమే ఉన్నది. ఇవన్నీ ఆన్లైన్ క్లాసులో మాకు జరుగుతున్నాయన్నమాట, అందుకే మీకు చెప్పడం జరుగుతుంది. సరే, ఓం.